TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను ఈ వారం రాశిఫలాలు చెబుతున్నాను. ముందుగా మనకి ఈ రాహువు మీనరాశిలో ఉండడం, శని వక్రించి కుంభరాశిలో ఉండడం, గురుడు వృషభ రాశి, బుధుడు సింహ కర్కాటక రాశులు, తర్వాత రవి సింహ కన్యా రాశులు, తర్వాత ఈ యొక్క శుక్రుడు కన్యా తులరాశుల సంచారము, కేతువు కన్యారాశిలో ఉన్నాడు. దీనివల్ల ఈ Tula Rashi వారికి అష్టమ గురుగ్రహ ప్రభావం అధికంగా ఉంది. శత్రువులు అంతా కూడా పోతారు. షష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు మెస్మరిజింగ్ పవరు వీళ్ళంతా కూడా పోతాయి. ట్రైబల్స్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మీ స్నేహితులు, వాళ్ళు మీకు ఎక్కువగా సహాయపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అటవీ ప్రాంత ప్రొడక్ట్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటి జరుగుతుంది. కేతు 12వ ఉన్న కారణంగా మీకు ఈ యొక్క చాదస్తం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుందన్నమాట. కడిగిందే కడగడం, తోమిందే తోమడం, రోగం ఉన్నా లేకపోయినా మళ్ళీ ఉంది అని అనుకోవడం, ఇలా. కాబట్టి ఈ వారంలో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రొటీన్గా ఉంటుంది మీ యొక్క వృత్తి, దానికి ప్రాబ్లం ఏం లేదు. జీతభత్యాలన్నీ కూడా బ్రహ్మాండంగా అందుకుంటారు. కాకపోతే అప్పుల బాధలు అనేటటువంటివి పోవు. ఎవరినైనా సరే అప్పులు అడిగినా సరే వాళ్ళు ఇమ్మీడియట్ మీకు తీసి ఇచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రమోషన్స్ దగ్గరకు వచ్చేసరికి ఉండవు. ఆ తర్వాత మీకు ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మీరు కోరుకున్న చోట్లకి అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క బంధువుల దగ్గరికి వచ్చేసరికి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, పార్టీల్లో పాల్గొంటారు. లైఫ్లో అన్నీ కూడా సక్సెస్ రేట్ని మీరు చూడడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ రైతుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు బ్రహ్మాండంగా మీరు సంపాదించడము, ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువులు కొనడము, చేసినటువంటి అప్పులన్నీ తీర్చేయడం, పిల్లల్ని బాగా చదివించుకోవడము చేస్తారు. అగ్రికల్చర్ రంగంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగంలో ప్రొడక్ట్స్ కానీ ఫర్టిలైజర్స్ ఇలాంటి బిజినెస్లు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు కాస్త ఇబ్బందులు కి గురి అవడానికి అవకాశం, అధిక వర్షాలు వీటి వల్ల. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క Tula Rashi వారికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకి కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము గురువారం నాడు దానం చేయాలా. ఇంట్లో చేసుకోవచ్చు, గుళ్ళో బయట పేద బ్రాహ్మణులకి చేసుకోవచ్చు. అలాగే గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి. అలాగే శ్రీ గురు చరిత్రను పారాయణం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం.